మనం దేవుని యొక్క శక్తిని కోసం మనం ఆలోచన చేస్తున్నాం. మనందరికీ భూమి మీద జీవించుచున్న ప్రతి మనుషునికి కూడా తండ్రి ఒక్కడే, ఆయనే దేవుడు. ఆయన భౌతిక సంబంధమైన తండ్రి కంటే శక్తివంతుడై మంచి పోషకుడై మనలను సంరక్షించుచున్నాడని చెప్పి మనం వాక్యము ద్వారా నేర్చుకుంటున్నాం. అలాగనే ముఖ్యంగా నిన్నటి దినాన్ని మనం చూచినప్పుడు సర్వశక్తుడగు దేవుని గూర్చినటువంటి పరిపూర్ణమైనటువంటి జ్ఞానము మనం కలిగి ఉండటం అనేది అసాధ్యమని మనకు తెలిసేదే కాదు, తెలియక కూడా ఆయన యొక్క శక్తి ఎంతో ఉన్నది, దాన్ని ఊహించలేము, వర్ణించలేము అనేది గ్రంథం సెలవిస్తున్నది. కాబట్టి దేవుడైనటువంటి యెహోవా ఈ భూమి మీద ఆయన తన శక్తినంతటినీ కనుపరిచి ఉండినట్లుగా మనం చూస్తున్నాం. ఉదాహరణగా అబ్రహాము ఇస్సాకుల మధ్య, అంటే తండ్రి కుమారుల మధ్య, ఇరువురి మధ్య జరిగినటువంటి సంఘటనను మనం ఉదాహరణగా తీసుకుని, ఏ విశ్వాసము చేత అబ్రహాము తన కుమారుని బలర్పించటానికి సిద్ధపడ్డాడో ఆ విశ్వాసములో అతడు దేవుని యొక్క శక్తిని చూచి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఆ దేవుని యొక్క శక్తి ఏంటిది? మృతులను లేపు సజీవుడగు దేవుడు. మన దేవుడు ఎలాంటి దేవుడు? మృతులను లేపు సజీవుడగు దేవుడు. ఇప్పుడు మనం ఈ భూమి మీద దేవుడు దేవుడు అని ప్రయాసపడి పొద్దున్నే లేచి వాక్యాలు విని ప్రార్థన చేసుకుని మళ్ళా మనకి ఏ అవసరం వచ్చినా ఆయన్ని జ్ఞాపకం చేసుకుని దేని కొరకనంటే, మనము భౌతిక సంబంధముగా మృతి పొందినను మన ఆత్మ జీవింప చేయబడి ఉంటుంది కనుక ఆ ఆత్మ ఆయన సన్నిధిలో పరలోకమందు ప్రవేశపెట్టబడాలనేటువంటి ఆలోచన మనం కలిగి ఉన్నాం గనక, ఈ భూమి మీద మనకు శాశ్వతం కాదని ఎరుగుదాం గనక దాని నిమిత్తమే మనం ఇంత ప్రయాసపడుతున్నాం. ఇంకనూ ప్రయాసపడాలి. ఇది ఒక ప్రయాస కాదు. ఆయన శక్తి ముందు తలుచుకుంటే మనం చేసేది తక్కువ. అయితే మన వంతు ప్రయత్నం మనం చేయుచున్నాం కనుక మన వంతు ప్రయత్నం మనం చేయుచుంటుండగా దేవుడు తన యొక్క సహాయాన్ని మనకు అనుగ్రహించి బలపరచాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ దినాన్ని మరికొన్ని సంగతులను మనం ఆలోచించేద్దాం. దేవుడు శక్తిమంతుడా, మనుషుడు శక్తిమంతుడా అని మనం ఆలోచన చేసినప్పుడు చాలా మందికి దేవుని కంటే తాను శక్తిమంతులై ఉండినట్లుగా కలిగి ఉండే భావన చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు అనుకోవడానికి బాగుంటుంది. అంటే ఇతరులకు తమను గూర్చి చెప్పినప్పుడే కానీ, లేదా తాము చేసేటువంటి పనుల వలన కలుగుతున్నటువంటి ఖ్యాతిని బట్టియే కానీ వారు తాము దేవునితో సమానమని గాను లేదా దేవుని కంటే శక్తిమంతులను గాను మరి చెప్పుకుంటున్నట్టుగా, లేకపోతే అలాంటి వినికిడి మన చెవులలో చొచ్చినట్టుగా మనకు తెలుసు. ఒకసారి న్యాయాధిపతుల గ్రంథము 8వ అధ్యాయము 21వ వచనంలో మనం చూసినప్పుడు అక్కడ సందర్భం మనకి అవసరం లేదు, కానీ ఇక్కడ ఒక మాట ప్రత్యేకంగా పేర్కొనబడింది. ఏమనంటే, ప్రాయము కొలది నరునికి శక్తి ఉంటుంది అని అన్నాడు. ప్రాయము కొలది, చిన్నప్పుడు ఒకలాంటి శక్తి ఉంటుంది, యవన దశలోనికి వచ్చినప్పుడు ఒకలాంటి శక్తి ఉంటుంది, మధ్య వయస్సులో ఉన్నప్పుడు ఒకలాంటి శక్తి ఉంటుంది, అలాగనే వృద్ధాప్య వయసుకు వచ్చేసరికి ఆ శక్తి ఏమవుతుంది, మళ్ళా చిన్నప్పుడు ఎలాంటి శక్తి సన్నగిల్లిందో అలాగనే వృద్ధాప్య సమయంలో కూడా సన్నగిల్లుతుంది, అంటే తక్కువ ఉంటుంది. అలాగనే మృతునంది వయసుకు వచ్చేసరికి ఏమవుతుంది, ఆ శక్తి అంతా కూడా హరించిపోతుంది. అంటే దాని అర్థం ఏంటి, మనుషునికి ప్రాయము కొలది శక్తి ఉంటుంది. దేవునికి బర్త్డేలు చేసే వాళ్ళు ఉన్నారు అని కూడా చెప్పాను. వాళ్ళు ఒకసారి పునరాలోచించుకోవాలని కూడా కోరటం జరిగింది యోబు గ్రంథం 36వ అధ్యాయం 26వ వచనంలో. ఇక్కడ మనం గమనిస్తే దేవునికి వయసు లెక్క పెడితే మనుషునికి లెక్క పెట్టినట్టుగా దేవునికి కూడా వయసు లెక్క పెడితే ఏం జరుగుతుందో ఒకసారి మీరు ఆలోచించండి. దేవుడు పుట్టినప్పుడు, దేవుడు యవన దశకు వచ్చినప్పుడు, దేవుడు మధ్య వయసుకు వచ్చినప్పుడు, దేవుడు వృద్ధాప్య వయసుకు వచ్చినప్పుడు, మరి నరునితో సమానంగా నువ్వు పోల్చావు, విగ్రహాన్ని పోల్చుతున్నావు కాబట్టి విగ్రహాన్ని దేవత్వంలో ఉన్నవారిని నువ్వు ఒక సృష్టిలో చేయబడినటువంటి వస్తువు చేత నువ్వు చేసుకుని దేవుడు అని అంటున్నావు కాబట్టి నువ్వు ఆటోమేటిక్గా ఇవన్నీ కూడా అప్లై చేసుకోవాలి, ఇవన్నీ కూడా నువ్వు అన్వయించుకోవాలి ఆ విగ్రహానికి. ఆ విగ్రహానికి యొక్క బాల్య వయసు, ఆ విగ్రహం యొక్క యవ్వన వయసు, ఆ విగ్రహం యొక్క మధ్య వయసు, ఆ విగ్రహం యొక్క వృద్ధాప్య వయసు. అంతే కదా, నువ్వు నరునితో పోలుస్తున్నావు కదా. కానీ నరునితో పోలిస్తే బైబిల్ ఏం చెప్తుందని అంటే నరుని యొక్క ప్రాయమును బట్టి వాని శక్తి ఉంటుంది అని అన్నారు. ఎప్పుడైతే నువ్వు దేవుడిని నరునిగా మార్చావో ఆ సమస్య అంతా కూడా మళ్ళా మొదలుకు వస్తుంది అనమాట. ఇప్పుడు దేవుడి యొక్క శక్తి కూడా ఏమైపోతుంది, నరుని యొక్క ప్రాయము వలె సన్నగిల్లిపోతుంది అనేది నువ్వు ఒప్పుకుంటున్నావా అనేది మళ్ళా ఈరోజు నువ్వు ఆలోచించే. దేవుని యొక్క వయస్సు సన్నగిల్లిపోతుందని నువ్వు నమ్ముతున్నావా? దేవుని యొక్క శక్తి అలాగనే తగ్గిపోతుందని నువ్వు నమ్ముతున్నావా? నరునితో పోలుస్తున్నావు, జాగ్రత్త అని మీరు ఈ దినాన్ని పరిశీలన చేయాలి. యోబు గ్రంథం 33వ అధ్యాయము 13 వచనంలో యోబుకి వివరించి చెప్తానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇక్కడ యోబు యొక్క మనస్సు ఎలాగుందని అంటే దేవునితో సమానమైనటువంటి నీతిమంతుడుగా అతడు అనుకుంటున్నట్టుగా మనం చూస్తున్నాం. ఆ యోబు గ్రంథంలో 32వ అధ్యాయాన్ని మీరు చూసినట్లయితే అతని యొక్క మనస్సు ఎలా ఉందో మనకు తెలుస్తుంది. యోబు తన దృష్టి యందు తానే నీతిమంతుడై ఉన్నాడని భావించుకుంటున్నాడు. అతని మనస్సులో అది ఉండిపోయింది. నాకేంటి అయినా కూడా నాకు ఇలా జరగటం ఏంటి, మంచిదే, ఆలోచన మంచిదే, కానీ అది చెడు రూపము దాల్చుతున్నటువంటి వాదపు వాదములు కలుగుతున్నటువంటి సందర్భాన్ని మనం పరిశీలన చేసినప్పుడు ఇబ్బందికరంగా ఉంటుంది. దేవుణ్ణి కించపరిచేటట్టుగా ఉంటుంది, దేవుని యొక్క శక్తిని తోలనాడేటట్టుగా ఉంటుంది. అందుకని ఎలీహు యోబుకి ప్రత్యుత్తరం ఇస్తున్నాడు. 33వ అధ్యాయము 13వ వచనాన్ని మీరు చూస్తే ఏమంటున్నాడంటే, దేవుడు నరుల శక్తికి మించినవాడు, నీ ఎలా ఆయనతో పోరాడతావు. దేవుడు నరుల శక్తికి మించినవాడు అని అన్నాడు. దాని అర్థం ఏంటి? దేవుడు narudu కాడు. ముందర గుర్తుపెట్టుకోవాలి, దేవుడు narudu కాడు. మీలో ఎంతమంది యేసుక్రీస్తు దేవుడు అని అంటున్న వారు ఎవరు ఉన్నారో మీరందరూ కూడా మీ మనసులో యేసుక్రీస్తు దేవుడు అని ఒక్కసారి గట్టిగా అనుకోండి. అనుకుంటే ఇప్పుడు దేవుడు యేసుక్రీస్తు అను దేవుడు, తండ్రి అయిన యెహోవా దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడు ఎవరు కాదు? నరులు కాదు, అంటే శరీర సంబంధికులు కాదు, వారు ఆత్మ సంబంధమైన వారే. మీకు చిన్న వివరణ ఇస్తాను. యేసుప్రభుని బంధించి తీసుకుని వెళ్ళినప్పుడు యేసుప్రభు ఎదుట ఒక ప్రశ్న వేయబడింది, నీది ఏ రాజ్యము అని. అంటే నీ రాజ్యం ఎక్కడ ఉంది అని. యేసుక్రీస్తు దానికి సరిగ్గా సమాధానం చెప్పాడు. ఆయన, నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదు, మీరు అనుకుంటున్నట్టుగా భూ సంబంధమైనది కాదు. ఎందుకని ఆయన ఏ రాజు? ఆత్మ సంబంధమైన రాజు. ఆత్మ సంబంధమై ఉన్నటువంటి సంఘమునకు ఆయన రాజు. అందుకనే సంఘము అనే మాట భౌతిక సంబంధమైన కట్టడము కాదు, రాళ్లతోటి చెక్కలతోటి కట్టబడినది కాదు. సంఘము అనగా పిలువబడిన వారు, చెడు నుండి మంచిలోనికి పిలువబడిన వారు, చీకటి నుండి వెలుగులోనికి పిలువబడిన వారు ఎవరైతే ఉన్నారో వారిని సంఘము అని బైబిల్ పేర్కొనటం జరిగింది. కాబట్టి ఎప్పుడైతే ఆత్మ సంబంధముగా సంఘము అనే దానికి రాజు క్రీస్తు అయి ఉన్నాడో, లేదా దేవుడై ఉన్నాడో, లేదా పరిపాలకుడై ఉన్నాడో, ఆయన ఆత్మ సంబంధికుడైతేనే అది సాధ్యమవుతుంది.
ఇప్పుడు ఒకవేళ నరునితో సమానంగా పోల్చేమి అని అనుకో, బొమ్మ చేసుకుని దేవుని యొక్క శక్తిని తక్కువ చేసినట్టుగా మనం చేసినట్లయితే అది మనకే ప్రమాదం. అందుకనే ఎలీహు సమానం చేయొద్దు అంటున్నాడు మనుషులతో. నువ్వు దేవునితో సమానం చేసుకోవడం ఏంటి, నువ్వేంటి, దేవుడేంటి, గుర్తుపెట్టుకో. ఇప్పుడు మనుషుడు నాలాగా దేవుడికి కూడా కాళ్ళు చేతులు ముక్కు నోరు అన్నీ పెట్టేసి ఈయన దేవుడు అండి, మా దేవుడు అండి, మా రక్షకుడు అండి అని అంటున్నావు అనుకో, నువ్వు సమానం చేసేస్తావు. అలాంటి వారందరూ కూడా ఈ ప్రశ్న గుర్తుపెట్టుకోవాలి. ఒకటేమో న్యాయాధిపతుల గ్రంథం 8వ అధ్యాయం 21వ వచనంలో ఉన్న వచనము, అలాగనే యోబు గ్రంథం 33వ అధ్యాయము 13వ వచనంలో ఉన్నటువంటి విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. దేవుడు నరుల యొక్క శక్తికి మించిన వాడు, నీవు ఆయనతో పోరాడటం అనవసరం అని యోబుకి ప్రత్యుత్తరం ఇవ్వటం జరిగింది. మనందరికీ తెలుసు, సంఖ్యాకాండాన్ని మీరు చూస్తే కనుక ఒకసారి 14వ అధ్యాయము, 15వ అధ్యాయం, 13వ అధ్యాయం నుంచి అయితే మనకి వివరంగా అక్కడ జరిగిన సంఘటనలు మనకు తెలుస్తాయి. ఇశ్రాయేలు ప్రజలు తప్పిదము చేయటం జరిగింది. ఎందుకు తప్పిదం చేశారో అక్కడ మోషే యెహోవా మధ్య ఇరువురి మధ్య జరుగుతున్న సంభాషణను బట్టి మనం చూస్తే వారు దేవునికి శక్తి లేదని తలంచారు. రెండు, దేవుడు విగ్రహం ఒకటే అనుకున్నారు. నరుని యొక్క శక్తిని గురించి మనం జాగ్రత్తగా ఆలోచించాలంటే రాజుల మొదటి గ్రంథం 19వ అధ్యాయంలో మనం చూసినప్పుడు ఏలియా గురించి మన చక్కని చరిత్ర మనం చూడొచ్చు. ఏలియా అందరు ప్రవక్తలు చనిపోతే ఆయన ఒక్కడే బ్రతుకున్నాడు. యెజెబెలు దేవుని ప్రవక్తలందరినీ కూడా చంపించేస్తుంది. అందులో మిగిలిన వాళ్ళు ఎవరైనా ఉన్నాడని అంటే ఏలియా ఒకటే. ఆ ఏలియా కూడా ప్రయాణం చేసి, అంటే అక్కడి నుంచి ప్రాణమును కాపాడుకోవడానికి అతడు అరణ్యంలోనికి వెళ్ళిపోవటం జరిగింది. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత మరణాపేక్ష కలిగిన వాడు, అంటే ఇక చనిపోతానికి ఇక మనసు అంగీకరించింది, ఇంక ఈ జీవితం చాలు అన్నటువంటి స్థితికి వచ్చినప్పుడు దేవునికి ప్రార్థన చేశాడు. ఏమనంటే, నాయన ఇంత మట్టుకు చాలు, నా ప్రాణం తీసుకో అని చెప్పి ప్రార్థన చేశాడు. కానీ ఆ సమయంలో దేవుని దూత ఏలియాకి పడి నువ్వు లేచి భోజనం చేసి సిద్ధంగా ఉండని సమాచారం ఇవ్వటం జరిగింది. లేచి పడుకున్నాడు. అలా రెండో మారు దేవుని దూత ఏలియాని నిద్ర లేపడం జరిగింది. దేవుని దూత ఒక మాట చెప్పాడు. ఏమని చెప్పాడు అని అంటే, నువ్వు శక్తికి మించిన ప్రయాణం చేయటానికి సిద్ధపడింది అన్నాడు. శక్తికి మించిన ప్రయాణం అంటే ఇప్పుడు మనం న్యాయాధిపతుల గ్రంథంలో మనం చూసిన రీతిగా నరునికి ప్రాయము కొలది శక్తి ఉంటుంది. ఇప్పుడు అక్కడ శక్తి, అతని యొక్క శక్తి హరించబడింది. ఒకటి భయము వలన కలిగింది, రెండు వయసును బట్టి కలిగింది, మూడు అతని యొక్క అధిక ప్రయాణం వలన కలిగింది. ఇప్పుడు అందుచేత సొమ్మసిల్లినటువంటి అతనికి దేవుని యొక్క దూత ఆహారం అందించడం మాత్రమే కాక ఆహారము ద్వారా పొందినటువంటి శక్తి దానికి తగిన ప్రయాణం చేయటానికి సిద్ధపడిపోమని చెప్పారు. ఏలియా ఆ రీతిగా బయలుదేరిపోవటం జరిగింది. తిన్నటువంటి భోజనానికి వచ్చినటువంటి శక్తిని కూడదీసుకుని దేవుని యొక్క బలము చేత, భోజనం ఎవరు తెచ్చారు? దేవుని దూత. దేవుని యొక్క బలం చేత అతడు దేవుని పర్వతం అయినటువంటి హోరేబునకు వచ్చి అక్కడ ఉండటం జరిగింది. ఇప్పుడు దేవుడైనటువంటి యెహోవా ఏలియాకు సందేశం పంపాడు. ఆయన మాట్లాడుతున్నాడు ఏమనంటే, నువ్వు పోయి పర్వతం మీద నా సముఖంలో నువ్వు నుంచో అని. ఇప్పుడు ఒక ఆశ్చర్యకరమైనటువంటి క్రియ జరిగింది అక్కడ. ఏమనంటే, యెహోవా ఆ సమీపమునకు సంచరించగానే పర్వతము బద్దలైపోయిందంట, గాలి వీచిందట. పిల్లలన్నీ కూడా అంటే ఆ పర్వతం మీద ఉన్నటువంటి రాళ్ళన్నీ కూడా చిన్నాభిన్నములు అయిపోయినాయంట. కానీ ఆ గాలిలో దేవుడైన యెహోవా ప్రత్యక్షం. గాలి అంతా ఆ యొక్క రాళ్ళు చిన్నాభిన్నం అయిపోవడం, పర్వతం బదులు ఇవన్నీ అయిపోయిన తర్వాత భూకంపం వచ్చిందంట. భూకంపంలోనూ యెహోవా ప్రత్యక్షం కాదు. కానీ అన్నీ అయిపోయిన తర్వాత మెరుపు పుట్టిందంట. ఆ మెరుపులో కూడా యెహోవా దేవుడు ప్రత్యక్షం కాదు. ఎందుకు చెప్తున్నానంటే, ఏలియాకు దేవుడైన యెహోవా తన శక్తి ఏ పాటిదో చూపిస్తున్నాడు. నువ్వు పోరాడేది నీ శక్తితో కాదు, నా శక్తితోటి, కాబట్టి లేచి నడుం బిగించుకో అని చెప్తున్నాడు. నేనున్నాను, నేను ఉండగా నేను దిగులెందుకని. ఎందుకని అతని మనసులో ఏమైపోయింది? నిరాశ వచ్చేసింది, నిస్పృహ వచ్చేసింది. నా బ్రతికి ఇక చాలు, నన్ను తీసుకెళ్ళిపో నాయనా అని ప్రార్థన చేసేసేటువంటి పరిస్థితికి వచ్చి ప్రార్థన చేసేది. అలాంటి సమయంలో నువ్వు నరుడివే, నీ శక్తి పరిమితి కలిగినది, కానీ నా శక్తి పరిమితి లేనిది అని చెప్పి ఆయన చూపిస్తాడు.
ఇప్పుడు దేవుడు జస్ట్ దేవుడు అనేటువంటి యెహోవా లాగున సంచరిస్తే, జస్ట్ అలాగా అలా వచ్చి కనబడి అంటారు చూసారా, అలాగా ఆయన అలాగ వచ్చినట్టుగా ఉంటేనే తర్వాత బద్దలాయిపోయి బలమైన గాలి వీసేసి శిలలన్నీ ముక్కలు ముక్కలు అయిపోయి మెరుపు పుట్టి భూకంపం వచ్చి ఇన్ని జరిగితే, అందుకే నేను అంటాను, ఎవరైనా నాకు దేవుడు కనబడ్డాడు అని అంటే అబద్ధం అంటాను. అందుకని దేవుడు జస్ట్ ఇలా చూశారు కదా, అలా ఉంటుందట ప్రభావం. ఎలా పడితే ఎలాగ ఆయన రహస్య మంత్రాలు జరిపినట్లుగా నీ దగ్గరికి వచ్చి చెవిలో గుసగుసలాడతాడు, తలకాడు వచ్చి నుంచోడాలు గట్రా ఏ ఉండవు. ఆయన అందరి దగ్గర ఉంటాడు, ఆయన ఎప్పుడు ఉంటాడు. ఇప్పుడు మేము మాట్లాడుతున్న నాతో ఉన్నాడు, మీతో ఉన్నాడు, అలా ఎవరో ఏ దేవుని పట్టించుకున్న వాళ్ళ దగ్గర కూడా ఉన్నాడు. ఆయన చూస్తున్నాడు, వాళ్ళు ఏం చేస్తున్నాడు. అది విచిత్రం కాదు, అది ఆయన యొక్క శక్తి. అది ఆయన సర్వశక్తిమంతుడు, సర్వాంతర్యామి. సర్వాంతర్యామి అయితేనే సర్వశక్తిమంతుడు అవుతాడు. అన్ని చోట్ల ఏకకాలంలో ఆయన అన్నిటినీ మనుషుల కొరకు చేయగలిగి ఉన్నప్పుడు, నేను చెప్పాను ఆయన మంచి తండ్రి. ఆయన తన బిడ్డలు ఎక్కడైతే ఉన్నారో అన్ని చోట్ల కూడా ఆయన ఏకకాలంలో వారి యొక్క సంరక్షణ చూడాలి. అంత గొప్ప తండ్రి ఆయన. ఆయన సర్వాంతర్యామి కాబట్టి ఆయనకి సాధ్యం అది. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నరుని యొక్క వయస్సును బట్టి శక్తులు మారుతూ ఉంటాయి. ఎక్కువ ఎక్కువ, మధ్యస్థమ, అలా హరించిపోతాం. దేవుడికి అలాగ ఉండదు, గుర్తుపెట్టు. నువ్వు దేవుణ్ణి కూడా నువ్వు నరునితో పోల్చేసావు అనుకో, మరలా దేవుని యొక్క బలాన్ని ఏం చేస్తున్నావు, నువ్వే తగ్గించేస్తావు. ఆసక్తికరమైనటువంటి విషయాన్ని పౌలు కొరింథీయులకు రాస్తూ తెలియజేశాడు. కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 13వ అధ్యాయము 4వ వచనంలో, బలహీనతను బట్టి క్రీస్తు శరీరమందు అగుపడెను అని అన్నాడు. దేనిని బట్టట? బలహీనతను బట్టి. ఏ బలహీనత? ఎవరికుంది బలహీనత? యేసుక్రీస్తుకు ఉందా బలహీనత? కాదు. ఈ లోకములో ఉన్న బలహీనతను బట్టి ఆ బలహీనతను తీసివేయుటకు ఎవరు వచ్చారు? యేసుక్రీస్తు లోకానికి రావటం జరిగింది. ఇప్పుడు ఆయన శరీరమందు అగుపడినది కేవలము నీ నా ఈ లోకములో ఉన్న బలహీనతను తీసివేయటం. నడిదినండి మనం చూసాం, మృతులను లేపు సజీవుడు ఆయన. అబ్రహాము ఇస్సాకుల యొక్క జీవితంలో జరిగినటువంటి అదృష్టాన్ని మనం చూసినప్పుడు వారిరువురు కూడా దేవుని యొక్క శక్తి చేత నడిపించబడిన వారు. అందుకనే చిన్నవాడైనప్పటికీ కూడా తండ్రి చెప్పినటువంటి మాట ప్రకారంగానే కట్టించుకున్నాడు, చూస్తున్నాడు, కత్తిచ్చినా కూడా నోరు మెదపలేదు. తండ్రి అయినటువంటి అబ్రహాము కూడా తన కుమారుడు ఏకైక కుమారుడని కూడా ఆలోచించకుండా తండ్రి అడిగాడు కాబట్టి ఇచ్చేయాలనేటువంటి ఆలోచన కూడా ఎందుకొరకు జరిగింది అంటే వారు దేవుని యొక్క శక్తిని వారు ఎరిగి ఉన్నారు. వారి యొక్క బలహీనత అనేది ఏమీ లేదు, కానీ వారు మరి ఎక్కువగా దేవునిని ఆశ్రయించినట్లుగా, ఎందుకంటే విశ్వాసములకు తండ్రిగా నియమించబడాలి అబ్రహాం. అది సాధ్యపడుటకును అతనికి విశ్వాసము నుండి అంతకంతకు విశ్వాసము కలిగినట్లుగా దేవుడైన యెహోవా పరీక్ష పెట్టాడు. ఆ పరీక్షలో అబ్రహాము గెలుపొందడం జరిగింది. ఇప్పుడు ఎలాగనైతే ఇస్సాకు బలి అర్పించబడినప్పుడు తనకి మారుగా గొర్రె పిల్ల ఎలాగున ఇవ్వబడిందో, ఇప్పుడు మనకు కూడా మన బలహీనతలలో యేసుక్రీస్తు ప్రభు గొర్రె పిల్లగా వధించబడి ఉన్నాడు. మన పాపముల నిమిత్తం ఆయన సిలువలో త్యాగం చేసి ఉన్నాడు, రక్తము కార్చి ఉన్నాడు. దానికి ముందు ఆయన్ని హింసించారు, దెబ్బలు, రక్తము కారుతూనే ఉంది, ప్రాణం విడిచాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. అంత కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసినా కూడా ఆయన పునరుద్ధానమును ఆపడం అనేది మనుషునికి సాధ్యము కాలేదు. అందుచేత మన బలహీనతను తీసివేయటం కొరకే యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. కానీ నువ్వు నరునితో సమానముగా చూడడం కొరకు రాలే. చెడు ఆలోచన, నేనైతే చెడు ఆలోచన అంటాను. యేసుక్రీస్తు బొమ్మ పెడతామే చెడు ఆలోచన అంటాను. ఎందుకని ఆయన దేవత్వంలో ఉన్నవాడు. నేను చెప్పేది మీకు అర్థమయ్యేవాలని అంటే మీరు ప్రతిసారి కూడా రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 16వ వచనం నుంచి మీరు చదువుతూ ఉండాలి. నేను చెప్పినప్పుడల్లా మీకు ఆ వచనం మీకు గుర్తుకొస్తూ ఉండాలి. ఆయన అదృశ్య లక్షణములు, నిత్య శక్తి, దేవత్వమును పరిశీలన చేయాలట. ఎలాగనా సృజింపబడిన సృష్టిని అంతటిని చూస్తే ఆ రెండు విషయాలు తెలుస్తాయి అని అన్నాడు. కానీ మనుషులు ఏం చేస్తున్నారు? దృశ్య దేవుణ్ణి దృశ్యమైన వాటికి, అనగా సృష్టికర్తకు ప్రతిగా సృష్టిని పూజించి దేవునికి విరుద్ధంగా మారుతున్నారు. ఎలా చేస్తున్నారు అవన్నీ? మనుషుల రూపంలో, చతుష్పాద జంతువుల యొక్క వాటి రూపంలోనికి మార్చేశారట దేవుణ్ణి. దేనితో సమాన? ఒక శక్తివంతుడైనటువంటి సృష్టికర్తని ఒక బలహీనమైనటువంటి వాటితో పోలుస్తున్నారు. దేని కొరకనంటే దేవుని శక్తిని ఎరుగక.
మత్తయి సువార్తలో యేసు ప్రభు 22 అధ్యాయం 29 వచనంలో సందర్భం అక్కడ వాస్తవంగానైతే ఒక ఆమెకి 5 పెనిమిట్లు ఉన్నారు, వీరిలో ఎవరు పరలోకంలో ఆమెకి భర్తగా ఉంటారు అన్నది ప్రశ్న. యేసు ప్రభు అక్కడ అన్నిటికీ సమాధానం ఇచ్చేసాడు. ఆయన ఏమన్నాడనంటే, మీరు దేవుని శక్తిని లేఖనములను ఎరుగక పొరబడుతున్నారు అని అన్నాడు. అంటే దేవుని లేఖనాలను అర్థం చేసుకోవడం రాని వాళ్ళందరూ కూడా పొరపడుతున్నారు. లేఖనాలు చదవటం, దాన్ని అర్థం చేసుకోవడం రాని వాళ్ళందరూ కూడా దేవుని శక్తిని గురించి పొరపడుతూ ఉంటారు. వాక్యం ఏం చెప్తుందో దాన్ని నింపాదిగా జాగ్రత్తగా ఆలోచన చేసి దాన్ని వెంబడించాల్సినటువంటి అవసరం మన మీద ఎంతైనా ఉంది. అందుకనే ఇంత వివరంగా చెప్పేది దేవుని యొక్క శక్తి కొరకు, దేని కొరకు అంటే దేవుడు నరుడు కాదు, నరునితో సమానము కాదు, నరుని యొక్క పోలిక కాదు. మనమే ఆయన పోలిక, మన ఆత్మ సంబంధిత. భౌతికంగా ఆత్మ జీవించాలి కాబట్టి ఈ శరీరాన్ని కలిగి ఉన్నాం కాబట్టి, కానీ కాకపోతే మనకు శరీరము, అందుకనే చనిపోయినప్పుడు శరీరం ఉండదు. శరీరాన్ని నేను చెప్పాను కదా, పాతి పెట్టేవారు పాతి పెడతారు, కాల్చేసేవారు దేవుని నమ్మిన వాళ్ళు కాల్చేసేవారు కాల్చేస్తారు. ఇవన్నీ మనం ఆలోచన చేసినప్పుడు మన శక్తి ఏ పాటి, దేవుని శక్తి ఎలా, రెండు పరిశీలన చేసుకో. ఒకసారి ఒక చిన్న సందర్భం జరిగింది. సంఖ్యాకాండం 3 అధ్యాయము 38 వచనంలో మనం చూసినప్పుడు బాలాకు ప్రవక్త అయినటువంటి బిలామును చాలాసార్లు శోధించాడు. చెప్పిన చోటకు రమ్మని, తను చెప్పినట్లుగా చెప్పమని, శపించమని ఎన్నో చెప్పాడు. కానీ బిలాం మటుకు చాలాసార్లు తను తను డిఫెన్స్ చేసుకోవడానికి, తను తను కాపాడుకోవడానికి చెప్పినటువంటి మాట ఏంటంటే, నాకు శక్తి సరిపోవట్లేదు. బిలాము బాలాకుకు చెప్పినటువంటి సమాధానం చూస్తే మనకి దేవుని గూర్చినటువంటి వివరణ కరెక్ట్గా అర్థమవుతుంది. ఏమన్నాడంటే, ఇదిగో నీ వద్దకు నేను వచ్చాను, నువ్వు రమ్మన్నావు కాబట్టి నేను వచ్చాను. అయితే వచ్చినంత మాత్రాన్ని నేను నువ్వు ఏమి అడిగితే అది నేను చెప్పగలనా? చెప్పలేను. ఎందుకొరకనంటే ఏమైనా చెప్పాలనంటే నాకు శక్తి కావాలి. ఎవరి శక్తిని బట్టి చెప్తున్నాడు ప్రవక్త బిలాము? ఎవరి శక్తిని బట్టి చెప్పాలి? దేవుని శక్తిని బట్టి చెప్పాలి. అంతే తప్ప ఇప్పుడు మెలకు వస్తే ఏది పడితే చెప్పేస్తాను కుదరదు. ఫేస్బుక్లో కట్టండి, మరి మీరు ఫేస్బుక్లో ఉన్న వాళ్ళు తెలుస్తుంది. డబ్బులు ఫోటో పెట్టి కింద టైపు ఆమెనని కొట్టండి, లేకపోతే ఇది ఇంకో వాళ్ళకి షేర్ చేయండి, డబ్బులు రాత్రి మీ ఇంటికి వచ్చేస్తానంటే అంతమంది చూడలేక లక్షల లక్షల మంది ఆమె ఆమె ఆమె. వీటి పిచ్చి ఎక్కడ పోతుంది?
నేను ప్రవక్తనే రాసి ఉంటుంది చాలా చోట్ల. చాలా మంది ప్రవక్తలు బోలెడు మంది బయలుదేరిపోయారు. ఇప్పుడు నానైతే ఎవరో ఒకరు సందుగో ఎక్కడో దేశంలో ఎవరో ఒకరు ఉండేవారు. ఇప్పుడు ప్రతి ఊర్లో ఆఖరికి మన ఆంధ్రప్రదేశ్లోనే అందరూ ప్రవక్తలే చాలామంది. ఏం నీ నోటికొచ్చినట్టు మాట్లాడతానుగా. ప్రవక్తలుగా పిలువబడాలనేటువంటి ఆలోచన మంచిదే, ఆ యొక్క పేరు గొప్పగా తీసుకొస్తుంది, ప్రజల్లోకి నీకు మంచి విలువను పెంచుద్ది. దేవుని దగ్గర నువ్వు ఎలాంటి వాడు నేర్చుకోవాలి. బిలాము బాలాకుతో చెప్తుంది అదే, నువ్వు రమ్మన్నా వచ్చాను, అయితే ఏంటి చెప్పినట్టు నేను చెప్పాలా? ఆ నోటి నుంచి మాట రావాలని అంటేనే నాకు ఎవరు ఇవ్వాలా శక్తి? దేవుడు ఇవ్వాలంటున్నాడు. అదే మాట చూడండి ఏమంటున్నాడు, 22 అధ్యాయం 38 వచనంలో, ఏదైనాను చెప్పుటకు నాకు శక్తి కలగా దేవుడు నా నోట పలికించే మాటయే పలికెదను. ఎన్ని చేసుకో, నా నోట్లోంచి మాట రావాలి అని అంటే ఎవరు చెప్పాలి? దేవుడు చెప్పాలి. అందుకని ఎవరు పడితే ఏది పడితే అది, ఎప్పుడు పడితే అప్పుడు, ఎలా పడితే అలాగా మాట్లాడేయకూడదు దేవుని యొక్క విషయాలు. మనం చూసాం సార్, మొన్న రీసెంట్గా కూడా చూసా, సృష్టి అంతమైపోతుందని, లేకపోతే సూర్యుడు. చాలామందికి నేను చెప్పినా కూడా పిచ్చిగా గ్రూప్లో షేర్ చేశారు, అదేంటిది చీకటి వచ్చేస్తుంది 15 రోజులు. ఆవిడ చెప్పడానికి ఎవరన్నా చెప్తే ఎవరు చెప్పాలా? దేవుడు తన నోటి మాట ద్వారా తెలియదు. మనుషుడు దేవుని నోట మాట వలన నేను పలికానన్నటువంటి ఆలోచనకి వస్తేనే ఇది సాధ్యపడదు. కానీ అలాంటిది ఇప్పుడు జరగదు. దేవుడు దాన్ని సమ్మతించడు. రాకడ ఎలాగొస్తుందో నాకు తెలియదు, తండ్రి చేతిలో ఉంది అని అన్నాడు. ఎవరు మరి మధ్యలో అలా జరుగుతుంది అలా జరుగుతుంది అని చెప్పడానికి? ఇవన్నీ ఏంటంటే నేను దేవునితో సమానము అని అనుకోడు. యోబుకు వచ్చిన సమస్య నీకు వచ్చింది. ఆయన శరీర సంబంధమైన రోగంతో ఉన్నాడు, మొత్తానికి ఆత్మ సంబంధమైన రోగంతో ఉన్నాం. అది కలిగినా కూడా మీరు ఆ మాట గుర్తుపెట్టు. అందుకని ఎలీహు యోబుతో చెప్తున్నాడు, దేవుడితోట నువ్వు పోరాడేది, దేవుడితో పోరాడుతున్నావు నువ్వు తెలుసా అని అడుగుతున్నాడు. అందుకని ఎవరో కూడా దేవుని యొక్క శక్తితో తమను తాము పోల్చుకోవద్దు. కొత్త నిబంధనలో కూడా దీని గురించి రాయబడ్డాయి. వాటి గురించి మనం ఆలోచించేద్దాం. శ్రద్ధగా మీ అందరికీ హృదయపూర్వక వందనాలు.